నా పేరు గోపాలకృష్ణమూర్తి. కాణిపాకం శ్రీ విఘ్నేశ్వర పిరమిడ్ మహాశక్తి క్షేత్రం నుంచి వచ్చాను. మేము ఆల్రెడీ చిత్తూరులో Little Rose Global School, Hello Kids Genius Pre School అనే 2 స్కూల్స్ మెయింటైన్ చేస్తున్నాం. 2007వ సంవత్సరంలో 7వ తరగతిలో మా అబ్బాయి చదువుతున్నప్పుడు సోషల్ టీచర్ మురళీ ద్వారా ధ్యానం గురించి తెలుసుకోవడం, వెంటనే పిరమిడ్ ధ్యాన కేంద్రానికి మా అబ్బాయి వెళ్ళి 3 రోజులు ధ్యానం చేసినప్పుడు, అంటే 2007వ సంవత్సరంలో 12 సంవత్సరాల వయసున్న మా బాబుకు మూడో రోజే తేడా ఓపెన్ కావడం, గౌతమ్ బుద్ధునితో కనెక్ట్ కావడం జరిగింది. వెంటనే మా బాబు సలహాతో మా స్కూల్లోనే 2011వ సంవత్సరంలో పితామహ పత్రిజీ సారథ్యంలో ఆయన చేతుల మీదుగా మా స్కూల్లోని పిరమిడ్ కేంద్రం, ఏసీ పిరమిడ్ కేంద్రం, Gautama Buddha AC pyramid health care centre start చేశాం. స్టార్ట్ చేసిన కొన్ని నెలలకి చిన్నగొట్టిగల నుంచి జయలక్ష్మి మేడం అనేసి ఆమెకు 2 కిడ్నీలు చెడిపోవడంతో ఎక్కడా నయం కాకపోతే ఇంకా విధిలేని పరిస్థితిలో ఆ సెంటర్కి రావడం జరిగింది. అక్కడ 48 రోజులు రోజుకు 12 గంటలు ధ్యానం చేయడంతో కిడ్నీస్ పూర్తిగా నయమైంది. ఆ తర్వాత తిరుపతిలో పత్రిజీ గారు ఒక సమావేశంలో ఉన్నప్పుడు ఆ మెడికల్ రిపోర్ట్స్తో పాటు ఆవిడ అది పత్రిజీకి చూపించిన వెంటనే అది ధ్యానమహా యజ్ఞం ద్వారా ఈ సంకేతాన్ని మీకు అందరికీ ఇవ్వాలని చెప్తున్నాను. మన మ్యాగజైన్లో ఆ ఆర్టికల్ రావడం జరిగింది. అది చూసిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది మా స్కూల్కి రావడం జరిగింది. కాకుంటే మా స్కూల్ ప్రాంగణంలో ఒక పక్క స్కూల్ రన్ చేస్తున్నాం, ఒక పక్క రెసిడెన్సు, ఒక పక్క కేర్ సెంటర్ రన్ చేస్తున్నాం. వచ్చిన వాళ్ళకు అకామిడేషన్ ఇవ్వడానికి కానీ భోజన వసతి ఏర్పాటు చేయడానికి కానీ వీల్లేదు. అటువంటి సందర్భంలో పత్రిజీ కోరిక మేరకు కాణిపాకం సమీపంలో ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచిన వరసిద్ధి వినాయక స్వామి ఆలయానికి 3 కిలోమీటర్ల సమీపంలో అక్కడ అరగొండ రోడ్డులో శ్రీ విఘ్నేశ్వర మహాపిరమిడ్ శక్తి క్షేత్రం ఏర్పాటు చేశాం. ఇది ఆషామాషి క్షేత్రం కాదు. ఇది శ్రీదేవి భూదేవి సమేతంగా వెంకటేశ్వర స్వామి తపస్సు చేసిన ప్రాంగణం, కణ్వ మహర్షి ఆశ్రమం, బుద్ధగయ రావి చెట్టు ఉంది. ఆ రావి చెట్టుకు హగ్ చేసుకుని 3 రోజులు ధ్యానం చేసి సంకల్పం చేసుకుంటే ఏ కార్యక్రమమైనా నిరాటంకంగా కొనసాగుతుంది. అందుకనే దానికి సంకల్ప సిద్ధి క్షేత్రం అని పేరు వచ్చింది. అది హీలింగ్ క్షేత్రంగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచనుందని అది మెసేజ్ కూడా రావడం జరిగింది. అక్కడ ప్రతిరోజు నిత్యాన్నదానం జరుగుతుంది. వచ్చిన వాళ్ళకి ఉచిత వసతి, ఉచిత భోజన సదుపాయం ఏర్పాటు చేస్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది అక్కడ కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి క్షేత్రానికి వచ్చే వాళ్ళందరూ కూడా అక్కడికి రావడం జరుగుతుంది. ఈ ఎంతో టూరిస్ట్ బస్సులు కూడా నెలకు 1-2 బస్సులు అక్కడికి వచ్చి రాత్రి నిద్ర చేసి ఉదయం స్నానం చేసుకుని టిఫిన్ చేసుకుని వినాయకుని దర్శనం చేసుకునేసి అక్కడ తిరువన్నామలై శివుని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నారు. అక్కడ ఎంతోమందికి హీలింగ్ జరగడం జరిగింది. ఊహించినన్ని అద్భుతాలు కూడా జరుగుతున్నాయి. యాక్చువల్గా ఇక్కడికి రాలేని పరిస్థితి. 15 రోజుల క్రితమే కార్ యాక్సిడెంట్ అయ్యి నాకు చేయి కూడా దెబ్బతినింది. కారు పూర్తిగా ధ్వంసం అయిపోయింది. ఇది ఈ ధ్యాన మార్గంలో కానీ నేను లేకపోతే ఈరోజు మీ ముందర నిలబడేవాడిని కాదు. నేను ఈ ధ్యాన మార్గంలో ఉన్నాను కాబట్టి నన్ను రక్షించడానికి మాస్టర్లందరూ కలిపి ఆ కారును బలి చేసి నాకు ప్రాణభిక్ష పెట్టారు. అది ఎప్పటికీ నేను మర్చిపోలేను. కాబట్టి ఈ వచ్చే సంవత్సరం నుంచి వినాయక చవితికి 3 రోజుల ధ్యాన మహాయజ్ఞం కూడా భారీ ఎత్తులో ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా కాణిపాక ఆలయానికి 3 కిలోమీటర్ల దగ్గరలో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ అక్కడికి విచ్చేసి అక్కడ బస చేసి మీ సమస్యలను పరిష్కరించుకుంటారని వినమ్రతతో ప్రతి ఒక్కరిని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. Thank you sir, thank you.